Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందన. ఉదయకాలమే ప్రార్థన చేశారా? ఎందుకు అడుగుతున్నానంటే, ప్రార్థన లేని జీవితం క్రైస్తవ జీవితంలో బలహీనమైందండి. ప్రతి విషయంలో ప్రార్థన లేని వాడు బలహీనంగా ఉంటాడు, బలంగా ఉండలేడు. ప్రార్థన అంటే ప్రభుతో మాట్లాడటం, ప్రార్థన అంటే ప్రభుతో సహవాసం, ఫ్రెండ్షిప్. మరి ఆ ప్రార్థన లేకపోతే నువ్వు ప్రతిదానికి భయపడతా ఉంటావు, ప్రతిదానికి కంగారు పడతావు, ప్రతిదానికి కలవరపడతావు. ప్రార్థన అంటే ఉదయకాలం లేచి ప్రభువా అని ప్రభుతో మాట్లాడినప్పుడు ప్రభు నువ్వు వెళ్ళిన ప్రతి చోటకి నీతో వచ్చి నీ కార్యములన్నీ సఫలపరుస్తాడు. నీ అపాయాలు అన్నిట్లో నుంచి నిన్ను తప్పిస్తాడు. అన్ని విషయాలు నీకు విజయం ఇస్తాడు. అసలు ప్రార్థన అంటే మనం చాలాసార్లు అనుకుంటాం, ఉదయకాలం లేచి అది కావాలి ప్రభువా, కారు కావాలనైనా, బైక్ కావాలనైనా, బిల్డింగ్ కావాలనైనా, పొలం కావాలనైనా, ఇలా మన అవసరాలు, మన కోరికలు ప్రభు దగ్గర ఆ చిట్టా పెట్టడం కాదండి. ప్రార్థన అంటే ప్రభుతో మాట్లాడటం. నువ్వు ప్రభుతో మాట్లాడుతున్నప్పుడు ప్రభు తన ఆలోచనలన్నీ నీకు తెలియజేస్తాడు, తన చిత్తాన్ని బయలుపరుస్తాడు. అసలు మనం ప్రార్థన ఎలా చేయాలంటే, ప్రభు నన్ను పిలుచుకున్నావు కదా, నీ రక్తం నీ ఇచ్చి వెలపెట్టి నన్ను కొనుక్కున్నావు కదా, నేనేం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎలా నిన్ను ఘనపరచాలి, ఎలా నిన్ను మహిమపరచాలి, ఎక్కడికి వెళ్ళి నామం ప్రకటించాలి అని అడగడమే ప్రార్థన. అప్పుడు ప్రభు అంటాడు, తన చిత్తం అంతా మనకు తెలియజేస్తాడు. ఇక్కడ అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం 10వ వచనంలో పేతురు గారు మిక్కిలి ఆకలి కొని భోజనం చేయకూడదు. ఇంటివారు సిద్ధం చేస్తుండగా ఆ కొద్ది గ్యాప్లో ఆయన వేస్ట్ చేయలేదండి టైంని వేస్ట్ చేయకుండా, అక్కడికి వెళ్ళి వ్యవహారం పెట్టుకోకుండా, అక్కడికి వెళ్ళి ముచ్చట్లు పెట్టుకోకుండా, అక్కడ కాసేపు కూర్చుందాంలే ఇలా అనుకోలేదు. ఆ కొద్దిసేపు టయాన్ని మిది మీదకెక్కి ప్రార్థన చేస్తుండగా దేవుడు తన చిత్తాన్ని, తన ఆలోచన, తన ఉద్దేశాన్ని బయలుపరిచాడు. అంతవరకు పేతురుకున్న ఆలోచన ఏంటంటే, అన్ని జాతి వాళ్ళతో నేను కలవకూడదు, వాళ్ళకు సువార్త ప్రకటించొద్దు, ఈ ఆలోచనతో ఉన్నాడు. కానీ దేవుడు అక్కడ ఒక దర్శనం చూపించి, చతుష్పాద జంతువులు చూపించి, ఒక దుప్పటి చూపించి, అవన్నీ చంపుకొని తినమని ఒక శబ్దం 3 సార్లు అతనికి వినబడట ఎప్పుడు బయలుపరచబడిందండి? దేవుణ్ణి మాట్లాడేటప్పుడు, ప్రార్థన చేసేటప్పుడు, ఖాళీగా అక్కడిక్కడ కూర్చున్నప్పుడు కాదండి. ప్రార్థనలో దేవుని చిత్తం పేతురు తెలుసుకున్నాడు. పేతురు గారు శక్తివంతంగా వాడబడ్డాడు.
ఆయన ఆలోచన తెలిసిన తర్వాత, ప్రణాళిక తెలిసిన తర్వాత భయము కలిగి అందరినీ ప్రేమించడం సాగాడు. అందరితో ప్రేమగా ఉండడం నడుచుకున్నాడు. అందరిని క్షమించడం ప్రారంభించాడు. అప్పుడు శక్తివంతమైన అభిషేకం, దేవుని కృపలో శక్తివంతంగా ముందు కొనసాగించబడ్డాడు. పేతురు ఎక్కడ అడుగు పెట్టినా అక్కడ అద్భుతం. ఆయన నీడబడితే స్వస్థతలు, ఆయన మాట చెప్తే అక్కడ అద్భుతమైన కార్యాలు జరిగించబడుతున్నాయి. ఎందుకంటే ప్రార్థన చేసినప్పుడు, దేవుని చిత్తాన్ని తెలుసుకున్నప్పుడు పేతురు సరైన మార్గంలో, దేవుని మార్గంలో నడిపించబడ్డాడు. ఈరోజు నువ్వు ప్రార్థన చేసావా? ప్రార్థనలో కొనసాగించబడుతున్నావా? ఈ ప్రకారం తెలుసుకొని నువ్వు కూడా చెయ్యి. దేవుని ప్రణాళిక నీకు తెలియపరచబడుతుంది. అద్భుతంగా దేవుని కృపలో నీవు నీ కుటుంబం వర్ధిల్లుతుంది. దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్.